ఈ వీడియో అయితే టీ లవర్స్ కోసం. ఇంకా టీ ఎక్కువగా తాగే వాళ్ళు ఈ విధంగా ట్రై చేశారంటే హెల్త్ బెనిఫిట్స్ బాగుంటుంది. అందుకని చెప్పేసి మా వారి కోసం అయితే నేను టీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మిరియాలు యాలకులు వేసేసుకొని బాగా దంచుకున్న తర్వాత అల్లం కూడా వేసేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇక్కడ అంతా మెత్తగా దంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత మనం టీ పెట్టుకునేది ఏ గిన్నె అయితే ఉంటుందో ఆ గిన్నెలో అయితే మనం దంచుకున్నదైతే వేసేసుకొని అక్కడ మనం దంచుకున్న రోట్లో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని కూడా అయితే ఆ గిన్నెలో వేసేసుకోవాలి. టీ పెట్టుకుంటామన్న గిన్నెలో వేసేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసేసుకొని ఇవి బాగా మరిగనివ్వాలన్నమాట. ఇవి మరిగిన తర్వాతే మనం ఇందులో టీ పొడి అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ ఇవి చూడండి బాగా మరిగిపోయాయి. మరిగిన తర్వాత నేనైతే రెండు చెంచాలు టీ పొడి అయితే వేసేసాను. ఇంకా ఇలా టీ పొడి అనేది వేసేసుకున్న తర్వాత ఇందులోకి గ్లాస్ త్రీ గ్లాసెస్కి టూ స్పూన్స్ అయితే చక్కెర అయితే యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే చక్కెర అయితే యాడ్ చేసేసాను. తర్వాత అయితే పాలు అనేది వేసుకున్నాను. ఇక్కడ పాలు అయితే హాఫ్ లీటర్ ప్యాకెట్లోంచి ఒక పావు లీటర్ అయితే పోసేసాను. ఇంకెక్కడ నేనే వీడియో తీయడం అలాగే పాలు పోయడం వల్ల అయితే ప్యాకెట్లోంచి కొన్ని పాలు అయితే కిందకి ఒలికిపోయాయి. ఇంకా టీ అయితే బాగా మరిగించుకోవాలి ఒక పదిహేను నిమిషాల పాటు. ఇక్కడ టోటల్గా నేను టీ పెట్టింది అయితే మొత్తం హాఫ్ అన్ అవర్ని టూ మినిట్స్లోకి అయితే చేశాను. ఇంక ఇక్కడ టీ బాగా మరిగిన తర్వాత వాటిని అయితే మనం తేరు పట్టుకొని పోసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా మా వారికి అయితే టిఫిన్ చేసిన తర్వాత టీ తాగే అలవాటు, డైలీలో టూ టైమ్స్ అయితే తాగుతారు. ఇంకా అలా టిఫిన్ తిన్న తర్వాత కొంతసేపు అయితే వాకింగ్ చేస్తూ ఈ టీ అయితే తాగేసేసారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే please like and subscribe. Thank you for watching.